హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ శ్రీ ద్వారకా డిజైన్ అండ్ కన్స్ట్రక్షన్స్, విజయనగరం. మరి మన సంస్థ మన విజయనగరంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ అవనివ్వండి, అదేవిధంగా పంచాయతీ అవనివ్వండి, మీ యొక్క ఇంటి నిర్మాణానికి అప్రూవల్స్ అనేవి మన సంస్థ ద్వారా తేవడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన శ్రీ ద్వారకా డిజైన్ అండ్ కన్స్ట్రక్షన్స్ అనే సంస్థ డెవలప్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. డెవలప్మెంట్తో పాటు లేబర్ కాంట్రాక్టు, అదేవిధంగా మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా మన సంస్థ ద్వారా చేయడం జరుగుతుంది. మరి మీ యొక్క ఇంటి నిర్మాణానికి కావాల్సిన హౌస్ ప్లాన్తో కూడా మున్సిపల్ ప్లాన్ అవనివ్వండి, పంచాయతీ ప్లాన్ అవనివ్వండి, ప్లాన్తో సహా నిర్మాణం పూర్తయినంత వరకు మన సంస్థ దగ్గరుండి చూసుకుంటుంది. అదేవిధంగా మేము మా ఇంజనీర్స్ కలిపి మీ నిర్మాణంలో మొదటి నుండి చిట్ట చివరి వరకు మా ఇంజనీర్స్ సాయంతో మీ నిర్మాణం అనేది చేయించడం జరుగుతుంది. డెవలప్మెంట్ కూడా మా సంస్థ ముందుకు వస్తుందండి. మరి మన విజయనగరంలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే మన సంస్థ నిర్మాణాలు చేయడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా మన యొక్క సంస్థని ఆదరిస్తారని మా సంస్థ తరపున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఏ విధమైన అవసరమైనటువంటి ప్లాన్స్ అవనివ్వండి, అదేవిధంగా స్కీమ్స్ అవనివ్వండి, స్ట్రక్చర్ మీకు మీ నిర్మాణం ఏ విధంగా కావాలో దాని తాలూకా స్కీమ్స్ మొత్తం అన్ని డిజైనింగ్స్ కూడా మన సంస్థ మీ అందరికీ నచ్చిన విధంగా నచ్చేటట్టు స్కీమ్స్ అనేవి డిజైన్ చేసి మీ యొక్క అభిప్రాయం మేరకే కన్స్ట్రక్షన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి మన విజయనగరంలో మన సంస్థను అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈ యొక్క కంటెంట్ మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.